అందరికీ నమస్తే అండి. Mana devalayam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు స్వయంభూ లింగాలు రెండు ఉన్నాయి. ఒకటి బ్రహ్మసూత్రం కలిగి ఉన్నటువంటి లింగం అనమాట. ఈ బ్రహ్మసూత్ర లింగాన్ని మన చేతులతో మనం స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. ఇవి ఎక్కడున్నాయి, ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం రండి. ఇది మేము విశాఖపట్నం కంచరపాలెం మీద నుంచి వెళ్తున్నామండి. ఎక్కడి నుంచి వచ్చినప్పటికీ కూడా స్టేషను, రైల్వే స్టేషన్ లేదా బస్ స్టేషన్ నుంచి రావచ్చు. అనకాపల్లి వచ్చేసేయండి. ముందు అనకాపల్లి నూకాల తల్లి అమ్మవారిని దర్శించుకోండి. తర్వాత మునగపాక వచ్చి అక్కడి నుంచి వాడ్రాపల్లి అడిగితే చెప్తారండి, అక్కడికి రావచ్చు. మీరు ఆటో మాట్లాడుకోవాలి, లేదంటే స్వయంగా వెహికల్ ఏదన్నా తెచ్చుకుంటే మంచిదనమాట అక్కడ. ఎందుకంటే చాలా దూరం లోపలికి వెళ్ళాలి కాబట్టి వెహికల్ మాట్లాడుకొని వస్తే మంచిది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి అక్కడికి వెళ్ళాలి, బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకోవాలి అని. స్వామివారు చాలా సంవత్సరాల తర్వాత నాకు ఆ దయ కృప వల్ల నాకు దర్శన భాగ్యం లభించింది. అయితే మేము కంచరపాలెంలో ఉంటున్నాం కాబట్టి కంచరపాలెం బస్ స్టేషన్కి వచ్చేసి 500 అనకాపల్లి వెళ్ళేది ఎక్కొచ్చు, లేదా యలమంచిలి వెళ్ళేది ఎక్కొచ్చు. 500 ఎక్కాము. అనకాపల్లి వచ్చిన తర్వాత అక్కడ అనకాపల్లి చేరుకున్న తర్వాత అక్కడి నుంచి వెహికల్ ఏదన్నా మాట్లాడుకోవాలి, లేదా ఆటో ఏదన్నా ట్యాక్సీ మాట్లాడుకోవాలి. మనకి స్వయంగా వెహికల్ మీద వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ విధంగా లోపలికి వస్తే ఇబ్బంది లేకుండా అక్కడ బోర్డు పెడతారండి, వాడ్రాపల్లి ఆవకని. ఆవ అంటే ఏంటంటే అక్కడ పెద్ద ఈ వాటర్ ఫాల్ లాగా ఉంటుంది. వాటర్ ఫాల్ కాదు అది, ఏమంటారు, కోనేరు లాగా ఉంటుంది. అక్కడ కమల పువ్వులు అవి ఉంటాయి. పెళ్లి షూటింగ్లు అవి జరుగుతాయండి అక్కడ, బాగా చాలా బాగా జరుగుతాయి. ఈ లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చుట్టుపక్కల పచ్చటి చెట్లు, పచ్చటి వాతావరణం చాలా బాగుంటుందండి. నేను ఒక్కడనే వెళ్ళడం వల్ల క్యాము అటు ఇటు కదిలిపోయింది. మనకి తోడు ఎవరైనా ఉంటే ఇంకా బాగుంటుందండి. లోపలికి వెళ్ళాలి, చాలా లోపలికి వెళ్ళాలి. సొంత వెహికల్ ఉంటే ఇంకా మంచిది, లేదా ఆటో ఏదన్నా మాట్లాడుకోండి.
ఇదే అండి బ్రహ్మసూత్ర శివలింగం. మొత్తానికి ఆ పరమేశ్వరుని దయవల్ల వచ్చేసామండి. నేను వచ్చేటప్పటికి పూజారి గారు మొత్తం అంతా పూజ అది చేసుకొని వెళ్ళిపోతున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో చెప్పారు, పూజారి గారు వెళ్ళిపోతున్నారంటే ఆయన్ని ఎక్కించుకొని వచ్చాము. నేను వచ్చినప్పటికీ లోపల ఒక ముగ్గురు లోకల్ అనకాపల్లిలో ఉండేవాళ్ళు, ముగ్గురు కుర్రవాళ్ళు పూజలు చేస్తున్నారనమాట. వాళ్ళు కూడా నన్ను కలుపుకొని వాళ్ళతో పూజ చేయడానికి అవకాశం ఇచ్చారు. వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే నేను ఇక్కడ ఫస్ట్ టైం రావడము, ఇక్కడ అన్నీ ఉంటాయని చెప్పేసి నేను ఇక్కడే కొనుక్కుందాం అని చెప్పేసి వచ్చేసాను అనమాట. నేను ఉట్టి చేతులతో వచ్చాను. వాళ్ళు చాలా మంచి వాళ్ళు అనమాట. వాళ్ళు తెచ్చుకున్నవి ఏవైతే ఉన్నాయో వాళ్ళతో అభిషేకాలు అవి చేయడానికి అవకాశం ఇచ్చారు. ఇదిగోండి ఈ దేవాలయము. ఈ దేవాలయంకి చరిత్ర ఉంది. 200 సంవత్సరాల పైనాటి మాట నాకు తెలిసింది, నేను చెప్తున్నాను మీకు ఇప్పుడు. ఒకప్పుడు ఇక్కడ పంట పొలాలకి బావి తీద్దామని చెప్పేసి తీసే ప్రయత్నం చేస్తుంటే శివలింగం లభించిందంట. తవ్వుతుంటే వచ్చింది బయటికి. వస్తే ఎంత తవ్వినా 20 అడుగులు 25 అడుగులు వెళ్తున్నా కూడా వస్తుందన్నమాట. అయితే పెద్దలు అనుకున్నారు, దీన్ని ఏదైతే పై భాగం ఉందో దాన్ని తీసి పక్కన ఎక్కడైనా పెట్టి మిగతా పనులు చేసుకుందాం అనేటప్పటికి ఆ బావి లోపల నుంచి ఏదైతే శివలింగం లోపల నుంచి పాములు అయ్యి రావడము చాలా ఎక్కువ రావడంతో అక్కడే శివలింగాన్ని ఈ మందిరాన్ని కట్టారండి. దక్షిణ కాశీ విశ్వేశ్వర ఆలయం అంటారు. ఇది దక్షిణ ముఖంగా ఉంటుంది. దక్షిణ ముఖంగా ఉండడం అంటే మనందరికీ చాలామందికి తెలుసండి. ఏదైతే దక్షిణము యమ ధర్మరాజుకి స్థానము, అకాల మృత్యు ఏవైతే ఉన్నాయో, లేదంటే సడన్గా మనిషి బాగుంటాడు, అనుకోకుండా అనారోగ్యం పాలవుతుంటాడు, లేదంటే అనుకోకుండా చనిపోతుంటారు. ఈ స్వామివారిని అభిషేకం చేసుకొని తర్వాత ఈ స్వామివారిని పూజ చేస్తే, అంటే ఈ స్వామివారి అంటే దక్షిణ ముఖంగా ఉన్న పరమేశ్వరుని, మన దక్షిణ ముఖంగా ఉండేది ఇక్కడ నాకు తెలిసి ఉజ్జయినిలో ఉందండి దక్షిణ ముఖంగా ఉండేవి. ఇది బ్రహ్మసూత్ర శివలింగం. స్వయంగా మన చేతులతో మనము అభిషేకం చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అభిషేకం చేసుకోవచ్చు.
అలా గీత ఎందుకుంటుందో తెలుసా ఎవరికైనా? అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు. తప్పకుండా మీరు మీ ద్రవ్యాన్నో, మీ బలాన్నో, మీ సంపత్తినో, మీ పాటనో, మీ పద్యాన్నో, మీ కష్టాన్నో అక్కడ వినియోగించాలి. శివలింగం మీద గీతలు కనపడ్డాయనుకోండి, బ్రహ్మసూత్రం ఉందనుకోండి, బయటికి వచ్చి కాళహస్తీశ్వర శతకంలో 2 పద్యాలు చదవాలి.
బయటికి వచ్చి మీకు వచ్చిన శ్లోకాలు రెండు చెప్పాలి.
చూడండి, ఆ కిటికీలో ఉంది చూడండి.
పాటలు వచ్చిన వాళ్ళైతే రెండు పాటలు పాడాలి. బలం ఉన్నవాడివైతే పల్లకీ పట్టుకోవాలి. ఎందుకంటే నీ జన్మ పడ్డి అక్కడికి వచ్చావని గుర్తు. అది కోటి రెట్ల ఫలితాన్ని ఇచ్చేస్తుంది. ఒక రుద్రాభిషేకం ఒక చోట చేస్తే ఏ ఫలితమో బ్రహ్మసూత్రం ఉన్న శివలింగానికి చేస్తే కోటి రెట్లు.
విన్నారు కదండి పూజనీయులు గౌరవనీయులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి మాటల్లోని. అయితే ఇది చూస్తున్నారు కదండి బ్రహ్మసూత్రము. ఇది సంవత్సరానికి కొంచెం కొంచెం పెరుగుతూ వస్తుందంట. పూజారి గారు చెప్తున్నారు, వెనకాతల కూడా పెరుగుతుంది సార్, వెనకాతల కూడా బ్రహ్మసూత్రం అనేది వస్తున్నట్టుంది అని చెప్పి ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో బొట్టులాగా పైన అది కూడా వెనకాతల చూపిస్తున్నారనమాట. అది ఎంత పెరిగిందో కూడా వేలు పెట్టి ఆయన చూపించారు. చూడండి, ఆయన వేలు పెట్టి చూపిస్తున్నారు. అది అంతా కిందకు ఉండేదట, అది అలాగా పైకి వచ్చిందంట. ఆ భాగం అక్కడ బొట్టులాగా వస్తుంది. అటు సైడ్ కూడా బ్రహ్మసూత్రం వస్తున్నట్టు ఉందండి, ఇంకా పెరిగితే మాకు తెలుస్తుంది అని చెప్పి. అయితే మనకి ఇది దేవాదాయ శాఖలో ఉంది, గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంది. రాబోయే కాలంలో ఇలాగ స్వయంగా చేతులతో అభిషేకం చేసుకునే అవకాశం ఉంటుందో ఉండదో తెలీదు. కాబట్టి అవకాశం ఉండే వాళ్ళు ఎవరైనా కూడా త్వరగా వెళ్ళి ఇలా చేతులతో అభిషేకం చేసుకునే మహాభాగ్యాన్ని పొందండి. ముఖ్యంగా పర్వదినాల నాడు వెళ్ళకండి, ఎందుకంటే భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి అవకాశం ఉండకపోవచ్చు, ఇలాగ అభిషేకం చేసుకునే అవకాశం ఉండకపోవచ్చు. మామూలు మంగళవారాలు, బుధవారాలు, మామూలు రోజుల్లో వెళ్తే ఇలాగా మేము చేసుకునే విధంగా మీరు చేసుకోవచ్చు.
వాయు ప్రదేశే గంగా గోదావరి సింధు ఓర్ మధ్య శారదాన తీరే రతన సింహాచల ఏరియాలో పుణ్యలింగంగా పుణ్యలింగేశ్వరంగా వెలిసి దక్షిణామూర్తిగా వెలిసి దక్షిణామూర్తి దేవత నమః. వ్యవహారికే చంద్రనామ సంవత్సరే శ్రీ సర్వనామ సర్వైనామ సంవత్సరే ఉత్తరాయణే భీష్మ ఋతువు ఆషాఢ శ్రావణ మాసే పంచమి నాగపంచమి తిథి నక్షత్రే శుభయోగే శుభనక్షత్రే ఏమన గోత్రస్య పరమశివ గోత్రస్య మహాగణపతి పార్వతి పరమేశ్వర దాక్షాయిని సలిత దక్షిణ కాశీ విశ్వరగా దక్షిణామూర్తి గురువుగా వెలిసి దక్షిణామూర్తి దేవత నమః. సకల దేవతా గోత్రస్య ఏక్బారభిషేకం పూజ కరిష్యామి. ఏక్బారభిషేకం పూజ కరిష్యామి. పరమశివుడికి ఏక్బారాభిషేకం. చెప్పండి గురుగారు, మీ గోత్రం?
మునుగుల గోత్రం.
మునుకుల గోత్రస్య మునుకుల గోత్రస్య యజమానిస్య గోత్రస్య వెంకట్రావు నామధేయస్య ధర్మపత్ని పద్మానామధేయస్య
వెంకట్రావు. పద్మ ఈశ్వర ఆర్యన్.
ఈశ్వర ఆర్య నామధేయస్య. ఓకే, అందరా ఈశ్వర ఆర్య నామధేయస్య సకుటుంబ ఆయురు ఆరోగ్య క్షేమ శైర్య అభయ ఆరోగ్య ఐశ్వర్యతో ఇది దేవునికి అభిషేకం. చెప్పు.
శాండిల్లి మహాముని గోత్రస్య సుదర్శన యజమానస్య గోత్రస్య సుదర్శన కుమార్ నామధేయస్య ధర్మపతి నవీని నామధేయస్య.
సుదర్శన కుమార్. నవీన.
అంతేనా? మీ పేరు చెప్పారా?
నాదే సుదర్శన.
సుదర్శన నవీన్ నామధేయస్య అక్కడ చెప్పారు.
దాస్మి గోత్రం.
దాస్మి గోత్రస్య నాగేశ్వర నామధేయస్య జ్యోతి నామధేయస్య
నాగేశ్వరరావు. జ్యోతి. ఈశ్వర సాయి రాకేష్. ఈశ్వర సాయి రాకేష్.
ఈశ్వర సాయి రాకేష్. అభిషేకం ఇది మహాశివుడికి దక్షిణామూర్తికి గోవు పాలు తెచ్చి గోవు పాలు అభిషేకంతో పరమేశ్వర మహానుభావ పరమేశ్వరుడికి ఇది ఏక్వారభిషేకం. శివశాస్త్రంలో దక్షిణామూర్తికి ఇది అభిషేకం. ఆ తర్వాత పెరిగేయండి. శివుడికి సంధ్యవేళ అతను 12 గంటల కరెక్ట్గా బూడిద రాసుకుని నాట్యం చేస్తాడు. హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర. హర మహాదేవ, శంభో శంకర. హర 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 హర. కుంకుమ మహాదేవునికి, మహాదేవికి కుంకుమ తెచ్చి మహాదేవునికి హర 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 మహాదేవ, శంభో శంకర, బోలో శంకర, ఓం నమః శివాయ, ఓం హర హర మహాదేవ, శంభో శంకర. భస్మం, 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 భస్మం సమర్పయామి. నీళ్ళు చల్లి, ముందు నీళ్ళు చల్లని చెప్తాను. నీళ్ళు చల్లి మూడు పీటకాలకి ఇవ్వండి. అవున జనులకు కొంగు బంగారా. సారి అటు ఇటు తిప్పు. చిన్నారే బాబు, అలా అటు అడ్డుగా చిన్నగా అలా మూడు సార్లు. ఇది అఘోరి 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 దక్షిణామూర్తి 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 శాంతి శాంతి. నందీశ్వర సకల దేవత గ్రామ దేవతలు సూర్య చంద్ర నవగ్రహ దేవతలకి కూడా ఆర్తక పూర్ణదానం నిత్య హార్తక పూర్ణముడు.
తీసుకోండి దాని మీరు స్వామివారి. శాంతి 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 శాంతి.
అన్న మీ పేరు చెప్పండి అన్న.
రాకేష్.
రాకేష్, అనకాపల్లిలో ఉంటారు.
అనకాపల్లి.
మీ పేరు?
మహీధర్ అండి, అనకాపల్లి.
అనకాపల్లిలో. అన్న అనకాపల్లి.
సుదర్శన్ కుమార్.
ఈ అన్నాల వల్ల నాకు ఈ బ్రహ్మసూత్ర శివలింగానికి అభిషేకం చేసే అవకాశం ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ ఉంటాయని చెప్పి నేను ఏమీ తేలేదు. ఏంటంటే వీళ్ళు వద్దనుకుంటా నాకు కూడా అందులో పాలు పంచుకునే అవకాశాన్ని ఇచ్చారు. అన్నలకి ధన్యవాదాలు చెప్తున్నాను నేను. ఎందుకంటే అసలు ఎంతో దూరం నుంచి ఇంత ఖర్చు పెట్టి వచ్చి కూడా ఒక్క పువ్వు కూడా నేను కోసుకురాలేదు శివయ్యకి. అన్నాలకి నేను ఎంతో రుణపడి ఉంటాను.
ఆయన కలిపాడు అలాగా, మీ కష్టాన్ని అక్కడ కల్పించాడు అలాగా.
ఈ పక్కనే పుట్ట, నాగపుట్ట ఉంది. పరమేశ్వరుడు ఉన్నారు. ఎవరైతే నాగదేవత పూజ చేసుకోవాలనుకుంటున్నారో పూజ చేసుకోవచ్చు అనమాట. అలాగే బయటన దేవాలయాలు చుట్టుపక్కల 2-3 దేవాలయాలు ఉన్నాయి. సమయం లేక నేను వెళ్ళలేదు. మధ్యాహ్నం అయిపోయింది అనమాట. ఇక్కడ వెళ్తున్న దారిలో అంటే బ్రహ్మసూత్ర శివలింగానికి వెళ్తున్న దారిలో ఇలాగ ఈ దేవాలయం ఉంది. వీడియో తీశాను. పక్కన దేవాలయాలు 2-3 ఉన్నాయి. సమయం చూసుకొని వెళ్ళండి, అవి కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ ఆవ, వాడ్రాపల్లి ఆవ అన్నాను కదా, ఆవ దగ్గర గంగమ్మ మాత ఉన్నారు. ఈ పక్కన వినాయకుడు, ఆ పక్కన కుమారస్వామి లేదా సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. లోపల గంగామాత ఉన్నారు. ఈ ఆవకి ఎవరైతే ఫంక్షన్లు ఉంటాయో, పెళ్ళి ఉంటుందో వాళ్ళు షూటింగ్ల కోసం వస్తారన్నమాట. చాలా బాగుంటుంది. ఎన్నో ఎకరాల్లో ఆవ విస్తరించి ఉంది. వర్షాకాలంలో అయితే ఈ స్వయంభూ శివలింగం అని చెప్పాను కదండి, ఇక్కడ ఒకటి ఉందన్నమాట. అది రెండు స్వయంభూ శివలింగాలే. అది బ్రహ్మసూత్రము, ఇది మామూలు శివలింగం అనమాట. రెండు స్వయంభూ లింగాలు. ఇది వర్షంలో ఫుల్గా, వర్షం వస్తే ఫుల్గా మునిగిపోయి ఉంటుంది. ఇది ఆవ అండి. షూటింగ్ అవుతుంది. నేను వెళ్ళేటప్పటికి షూటింగ్ అవుతూనే ఉంటుంది. కమల పువ్వులు అయ్యి సీజన్ టైంలో చాలా బాగుంటుంది. ఒకసారి అవకాశం ఉంటే దర్శనానికి వెళ్ళి ఇది కూడా ట్రై చేయండి. ఇక్కడ బ్రహ్మసూత్ర శివలింగం ఉంది. అది పూజ చూశారు కదండి. అది అయిపోయిన తర్వాత స్వయంభూ లింగం, బ్రహ్మసూత్ర శివలింగం కాదు, మామూలు శివలింగము. అది కూడా సేమ్ తెల్లగా పాలరాతితో చేసినట్టు ఉంటుంది. ఒకసారి చూడండి.
అని చెప్పారు కదా, ఆ శివలింగం దగ్గరికి వచ్చాను. చూపిస్తానండి. నీరు లేదు, చక్కగా బాగుంది. చుట్టూ పొలాల మధ్య చక్కగా కొండల మధ్య శివలింగం ఉంది. బ్రహ్మసూత్ర శివలింగం ఏ విధంగా అయితే ఉందో అక్కడ తెల్లగా, ఇక్కడ కూడా పాలరాతి శివలింగం లాగే ఉంది తెల్లగాన. చక్కగా అదృష్టం. దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. స్వామివారు దగ్గరికి వెళ్ళాక చెప్పులు ఇప్పేస్తే సరిపోతుంది. చూసుకొని వెళ్తే బాగుంటుంది స్వామివారు. ఇదిగోండి స్వామివారి దగ్గరికి వచ్చాం. స్వామివారి దగ్గరికి వచ్చాం. హరహర మహా. ఇదే వర్షాకాలంలో నీటిలో మునిగిపోయి ఉంటుందన్నమాట శివలింగము. బ్రహ్మసూత్రం కాదు, మామూలు శివలింగమే.
నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే నేను మంచి ఎండలో వచ్చాను. 1:30 2 అవుతుంది. మంచి ఎండ అనమాట. స్వామివారికి అక్కడ స్వామివారిని చేతులతో తాకితే కాలిపోతుందండి. నాకే కాలిపోతుందంటే స్వామివారికి ఎంత ఎండ తగిలి ఉంటుందండి. కానీ ఇక్కడ ఏదన్నా స్వామివారి ఉండడం కోసం ఒక నీడ లాంటిది కట్టి ఉంటే బాగుండేది అనిపించింది నాకు. ఈ వీడియో అక్కడ ఉన్న వాస్తవులు ఎవరైనా చూసినా లేదన్నా ఎవరైనా ఉంటే పెద్దలు, ఈ స్వామివారికి చిన్న టెంట్ లాంటిది, స్వామివారికి ఎండ తగలకుండా వాన పడకుండా ఏమన్నా ఉంటే చేస్తే బాగుండు అనిపించిందండి. చుట్టూ వాతావరణం అయితే చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉంది స్వామివారిని దర్శించుకోవడం. ఈ స్వామివారిని, బ్రహ్మసూత్రం కలిగినటువంటి స్వామివారిని. అయితే ఈ స్వామివారిని బయటన ఎండలో వదిలేయడం అనేది నాకు చాలా బాధాకరంగా కనిపించింది. ఎవరైనా ఎక్కడ ఉండే వాస్తవ్యులు కానీ ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు కానీ ఈ విషయాన్ని వాళ్ళకి తీసుకెళ్తే బాగుంటుంది. అలాగే ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ గ్రామదేవత పూజ చేస్తున్నారండి భజనలతో. చాలా ఆనందంగా కనిపించింది నాకు.
హరే కృష్ణ. ఈ వీడియో అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాను నేను అనుకుంటున్నానండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైకు, షేరు, సబ్స్క్రైబ్ నాకు మరెన్నో వీడియోలు చేయడానికి శక్తినిస్తాయండి. హరే కృష్ణ.